Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో అనూహ్య పరిస్థితుల్లో దీపమెడలో తాళి కట్టాడు కార్తీక్. అయితే ఈ తాళిని తెంపేసింది జ్యోత్స్న. అయితే కర్మ రిటర్న్స్ అన్నట్టుగా జ్యోత్స్న చేసిన తప్పుకి రెట్టింపు మూల్యం చెల్లించే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఊహించని ట్విస్టులు, ఊహకందని మలుపులతో కార్తీకదీపం టు సీరియల్ కథని మళ్లీ గాడిన పెట్టేశాడు దర్శకుడు కార్తీక్. దీపల పెళ్లి ట్విస్టుతో మళ్లీ కథ మలుపు తిరిగింది. దీపే నిజమైన వారసురాలు అని కార్తీక్ తెలుసుకోవడం, ఇప్పుడు తన తల్లిదండ్రుల చేతులపైనే దీపకి కార్తీక్తో పెళ్లి జరుగుతుండటంతో కథ రసవత్తరంగా మారింది. నిన్నటి ఎపిసోడ్లో జ్యోత్స్న తన అసలు తండ్రి దాసుని కలిసి, దీపే నిజమైన వారసురాలు అని నువ్వు నిజం చెప్తే నేనైనా చస్తా, లేదంటే దీపనైనా చంపేస్తానని శపథం చేసి వెళ్తుంది. ఇక ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో కార్తీక్ పెళ్లికి రానని చెప్పి మాట తప్పిన నీలాంటి దరిద్రపు అల్లుడుతో నాకు మాటలేంటిపో అని అంటుంది పారు. దాంతో శ్రీధర్, హలో అత్తయ్యగారు, నేను వచ్చింది పెళ్లికొడుకు తండ్రి హోదాలో, నేను ఒక్కడ్నే కాదు బ్యాచ్ మొత్తాన్ని దింపా అని అంటాడు. ఇంతలో కార్తీక్, శౌర్య, కాంచన, అనసూయలు ఎంట్రీ ఇస్తారు. రే కార్తీక్ ఏంట్రా ఇదంతా అని పారు అంటే, మగపెళ్లివారు అని పంచి ఇస్తుంది దీప. పెళ్లి రేపే కదా పారు, సందడి లేదు కదా అని నేనే రప్పించానని డబల్ పంచిస్తాడు కార్తీక్. మీ తాత చూస్తేమీ తాట తీస్తాడు అని పారు అనడంతో, ఓసి పిచ్చినా పారు, వీళ్ళని పిలిచింది నువ్వే అని చెప్తా అని అంటాడు కార్తీక్. రే అంత పనిచేయకురా, మీ తాత నన్ను చంపేస్తాడు అని పారు అనడంతో, లేకపోతే మేంచేస్తామా ఏంటి మరదలు పిల్లదీపా, వీళ్ళందర్నీ ఎవరు రమ్మన్నారో చెప్పు అని అంటాడు కార్తీక్. దాంతో దీప, పారిజాతంగారే ఫోన్ చేసి పిలిపించారు అని అంటుంది. దాంతో నోరెళ్లపెట్టిన పారు, వామ్మో ఇది చెప్పిందంటే ఆ ముసలోడు నమ్మేస్తాడు, ఈ మొగుడు పెళ్ళాలు కలిసి నా చావుకి ముహూర్తం పెట్టేశారే అని అనుకుంటుంది. ఇంతలో శివనారాయణ రావడం చూసిన దీప, బావా పెద్దయ్య వస్తున్నాడు అని అంటుంది. రానీ రానీ మనకేంటి భయం, పిలిచింది పారు కదా అని బుక్ చేసేస్తాడు కార్తీక్. రేయ్ మీ పెళ్లి నాచావుకొచ్చింది కదా అని అక్కడనుంచి పారిపోతుంటుంది పారు. ఇంతలో సుమిత్ర వచ్చి మీరంతా ఎందుకొచ్చారు అని అడుగుతుంది. నేనే రమ్మన్నానమ్మా అని అంటాడు శివన్నారాయణ. అది విన్న పారు, వార్ని వీళ్ళని పిలిచింది ఈ ముసలోడా? రే కార్తీక్, నువ్వు ఖతర్నాక్విరా అని దాక్కున్నది బయటకు వస్తుంది. ఇంతలో జ్యోత్స్న బయటకు వచ్చి, పెళ్ళి రేపు కదా, వీళ్ళని ఇప్పుడెందుకు పిలిచావ్ తాతా అని అడుగుతుంది. ఉండటానికే ఇక్కడికి పిలిచాను, వీళ్ళు ఇక్కడే ఉంటారు అని అంటాడు శివన్నారాయణ. ఇక్కడే ఉండటం ఏంటి అని పారు అనడంతో, ఏం లేదు పిన్ని, ఇప్పుడు మనం ఆడపెళ్లివాళ్లం కదా, అంటే దీప పుట్టింటివాళ్లం, కాంచనవాళ్లు మగపెళ్లివాళ్లు, అంటే కార్తీక్ పుట్టింటివాళ్లు. ఆనవాయితీ ప్రకారం మగపెళ్లివాళ్లని ముందురోజు పిలిచి విడిది ఇచ్చి మర్యాదలు చేయాలి కదా, అందుకే నాన్న చెప్పగానే అందర్నీ పిలిపించాను అనంటాడు దశరథ్. పనోళ్ల పెళ్లికి ఇంత అవసరమా అని అంటుంది పారిజాతం. దాంతో శివన్నారాయణ నోర్ముయ్యని అంటాడు. అంటే మీరు కార్తీక్ని సొంత మనవడిగా చూస్తున్నారా అని అంటుంది పారు. అది ఇప్పుడు అవసరంలేని విషయం. నేను ఏదీ చేసినా పద్ధతిగానే చేస్తాను. కార్తీక్ కోరుకున్నట్టుగా వాళ్ళకి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను. నేను మాట ఇచ్చానంటే జరగాల్సింది. పెళ్లి అయ్యేవరకు వీళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళకి ఏ లోటూ రాకూడదు అని ఆర్డర్ వేస్తాడు శివన్నారాయణ. దాంతో కాంచన నాన్నా అని ప్రేమగా పిలుస్తుంది. పట్టించుకోకుండా వెళ్ళిపోయిన శివన్నారాయణ వాళ్ళకి ఏం కావాలో చూడు దశరథ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు శివన్నారాయణ. ఇక్కడ మేం కూడా ఉన్నాం, మమ్మల్ని కూడా కాస్త పట్టించుకోండి అని అంటాడు శ్రీధర్ వెటకారంగా. మీకు కూడా మర్యాదలు ఉన్నాయి అని అంటాడు దశరథ్. వీళ్లంతా వస్తున్నారని నాకు ఓ మాట చెప్పాల్సింది అని కోపంగా అక్కడనుంచి వెళ్ళిపోతుంది సుమిత్ర. నాకు మర్యాదలు తగ్గితే వెంటనే వెళ్ళిపోతాను అని శ్రీధర్ అనడంతో, మీకేం కావాలో చెప్పండి, నేను చేస్తా అని అంటుంది దీప. దాంతో దశరథ్, అమ్మా దీపా, ఇప్పుడు నువ్వు పెళ్లికూతురివి, నేను నీ తండ్రిని. తను పెళ్లికొడుకు తండ్రి అంటే నా వియ్యంకుడు. మర్యాదలన్నీ నేను చేస్తానమ్మా అని ఎమోషనల్ అవుతాడు. అది చూసిన శ్రీధర్, మిమ్మల్ని చూస్తుంటే దీప ఏదో మీ సొంత కూతురు అయినట్టు, మీరే ఆమె తండ్రి అయినట్టుగా కనిపిస్తుంది. క్యారెక్టర్లలో బాగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఇన్ని విచిత్రాలేంటో నాకేం అర్థం కావడం లేదు అని అంటాడు శ్రీధర్. మరీ అంత ఎక్కువ ఆలోచించకు మాస్టారు అని కార్తీక్ అంటే, నాకు అదే పని మరి. సరే వియ్యంకుడుగారు, నాకో జ్యూస్ చెప్పండి అని అంటాడు శ్రీధర్. విన్నావుగదా పిన్ని, వియ్యంకుడిగారికి జ్యూస్ అంట ఇవ్వండి అని పారుకి చెప్తాడు దశరథ్. దాంతో పారుకి మండిపోతుంటే జ్యూస్లో ఐస్ కాస్త ఎక్కువ, షుగర్ తక్కువ, మిల్క్ కాస్త ఎక్కువేసినా పర్లేదు అని ఇంకా మండేట్టు చేస్తాడు శ్రీధర్. కాస్త ఎక్కువ చేస్తున్నట్టు లేదు మాస్టారు అని కార్తీక్ అంటే, దొరక్క దొరక్క దొరికిన అవకాశాన్ని వాడుకోవాలి కదా, అందర్నీ ఓ ఆట ఆడుకోను అని తెగ బిల్డప్ కొడతాడు శ్రీధర్. ఇక పారు అయితే, ఏరా మనవడా నాతో ఆడుకుంటావా అని అంటే, ఇప్పుడేమైంది, ముందు ముందు ఉంది అసలు సినిమా, అసలు ఎంటర్టైన్మెంట్ నీతోనే అని అంటాడు కార్తీక్. అనంతరం నా పెళ్లికి రావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎందుకు రాలేదో కనుక్కోవాలి అంటూ కావేరికి ఫోన్ చేస్తాడు కార్తీక్. పెళ్లికి ఎందుకు రాలేదు చిన్నమ్మా? నీ కొడుకు పెళ్లి చూడాలని నీకు లేదా? నా వాళ్ళందరి ముందు పెళ్లి జరగాలని నేను అనుకుంటాను కదా చిన్నమ్మా అని అంటాడు కార్తీక్. నీ వాళ్ళంతా అక్కడే ఉన్నారు కదా అని కావేరి అనడంతో, నీకు నాకు ఏ బంధం లేదా చిన్నమ్మా అని ఎమోషనల్ అవుతాడు. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు బాబూ అని కావేరి అంటే, ఆ మాట నిజమైతే వెంటనే బయల్దేరిరా అని అంటాడు కార్తీక్. నేను రాలేను బాబూ. ఒకప్పుడు ఎలా ఉన్నానో నాకు తెలీదు. కాని ఇప్పుడు మనిషిగా బతుకుతున్నా. తన భర్తని నేను లాక్కున్నా కూడా నాకు మీ అమ్మ చెల్లెలి స్థానమిచ్చింది. నా బిడ్డకి కూతురు స్థానమిచ్చింది. అక్కలాంటి మనిషికి నేనేం చేయగలను కార్తీక్? దీపకి నీకు పెళ్లి జరుగుతుంటే నాకు పండగే. ఆ పండగలో నేను లేకపోతేనే నువ్వు సంతోషంగా ఉంటావ్. అక్కకి దక్కాల్సిన గౌరవం దక్కుతుంది. ఎవరో ఏదో అనుకుంటారని కాదు. పెళ్లికి వచ్చిన బంధువులు మీ అమ్మని తక్కువ చేయకూడదు. ఆ అవమానం నా వల్ల అసలే వద్దు. అక్క గౌరవ నిలబడటం కంటే నాకేం వద్దు కార్తీక్ అంటూ ఏడిపించేస్తుంది కావేరి. నువ్వు కూడా నన్ను ఏడిపిస్తున్నావ్ ఏంటి చిన్నమ్మా? మేం నీకు మా పక్కన నిలబడే చోటు మాత్రమే ఇచ్చాం. కాని నువ్వు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నావని కన్నీళ్లు పెట్టుకుంటాడు. నేను, నా భర్త మీకు అన్యాయం చేశాం. అది సరిదిద్దుకుంటున్నాను అంతే అని అంటుంది కావేరి. ఇంకోసారి ఆ మాట అనద్దు చిన్నమ్మా. మోసం చేసింది నువ్వు కాదు మాస్టారు. నువ్వు రాకపోతే చెల్లిని పంపించొచ్చు కదా అని అంటాడు కార్తీక్. వద్దు బాబూ, ఈ అమ్మాయి ఎవరని అడిగితే నువ్వేమని చెప్తావ్ అని అంటుంది కావేరి. నా చెల్లి అని చెప్తా అని అంటాడు కార్తీక్. ఎలా నీకు చెల్లి అవుతుందని అడిగితే, నేను రాకపోయినాని చెల్లి గురించి చెప్పాలి అని అంటుంది కావేరి. అవునన్నయ్యా, పెళ్లికొడుకువి సంతోషంగా ఉండాలి. ఇవన్నీ తరువాత. ముందు పెళ్లి పనులు చూసుకో అన్నయ్యా. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని అంటుంది కావేరి కూతురు. ఇంతమంది మంచివాళ్లు మా నాన్నకి ఎలా బలి అయిపోయారో అని బాధపడతాడు కార్తీక్. మొత్తానికి ఈ సీన్తో ఎమోషన్స్ పిండేశారు. ఇక సీన్ కట్ చేస్తే అందరూ ఒకచోట కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటుంటారు. జోపారు సుమిత్రలకు మాత్రం నచ్చదు. వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే పారు ఇంకా మొదలు పెడుతుంది పుల్లలు పెట్టడం. దశరథ నిజంగా పెళ్లి జరుగుతున్న ఇల్లులాగానే ఉంది అని పారు అంటుంది. అందేటి పిన్ని అలా అంటావ్, ఇది నిజంగా పెళ్లి జరుగుతున్న ఇళ్లే అంటాడు దశరథ్. పారు అంతే సారు, ఊరికే ఏదో ఒకటి అంటూ ఉంటుంది అని కార్తీక్ అంటాడు. కార్తీక్ని పక్కన కూర్చోమని చెప్పి అయినా నువ్వు నన్ను సర్ అని అంటావేంటి, నువ్వు నాకు కాబోయే అల్లుడివి, మామ్మయ్య అని పిల్లువు అని దశరథ్ అంటాడు. ఇంకా నయం జ్యో మెడలో తాళి కట్టమనలేదు అని పారు అనగానే అంతా షాకైపోతారు. పిన్ని ఎందుకు అలా బాధపడేలా మాట్లాడతావంటుంది కాంచన. అంతా సరదాగా ఉన్నారు కదా అని నేను సరదాగా ఒక మాట అన్నాను. ఇది సరదాగా అనే మాటా పిన్ని? చెల్లెమ్మ మాటలతో గుచ్చడం ఆవిడకి అలవాటే అని అనసూయ అంటుంది. అలా అందరూ మాటకు మాట అనుకుంటూ పోతుంటారు. ఈలోగా శివన్నారాయణ శౌర్యని తీసుకుని అక్కడికి వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడని అంటాడు. మంచి గొడవ జరుగుతున్న టైంలో తాతయ్య అనవసరంగా వచ్చాడు అని జ్యో మనసులో అనుకుంటుంది. తాతయ్య అడుగుతున్నాడు కదా ఇక్కడ ఏం జరుగుతుంది అని శౌర్య అంటుంది. ఎవరో ఒకరు చెప్పారంటే ఈ ముసలోడు నన్ను చీ అంటాడు అని పారు మనసులో అనుకుంటుంది. అడుగుతుంటే ఎవరు మాట్లాడరే అని అంటాడు. ఏం లేదు నాన్నా, రేపు పెళ్లి కదా ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటున్నాం అంటాడు దశరథ్. దానికంటే ముందు జరగలసిన కార్యక్రమాలు చూడాలి కదా అని శివన్నారాయణ అంటాడు. పారిజాతం ఇలరా అంటాడు. నేను ఎవరినీ ఏమీ అనలేదండి అని పారు అంటుంది. నేను అడిగనా? నా రూంలో బెడ్ మీద ఒక కవరుంది తీసుకొనిరా. పెళ్లికి ముందు మగపెళ్లివాళ్లకి మనం బట్టలు పెట్టాలి, మిగతావాళ్లకి మీరు పెట్టండి. కాని ఈ ఇంటి ఆడపడుచుకి మాత్రం నా చేతుల మీదగానే బట్టలు పెట్టాలి అని అనుకుంటున్నాను అని శివన్నారాయణ అంటాడు. ఆ మాటకి అందరూ చాలా సంతోషిస్తారు. ఇక ఎపిసోడైపోతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.